రైతు కొలువు స్వాగతం. నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు మా వాళ్ళు చిన్న చిన్న వాటిలో చిన్న చిన్న టబ్లో ఆకుకూరలు వేశారు. అవి ఎలా ఉన్నాయి ఏంటో చూద్దాం. చూడండి, చిన్న చిన్న కప్పులు వేస్తుంటారు. రెండు మూడు సార్లు తీస్తారు. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అవుతూ ఉంటుంది. కట్ చేసి మళ్ళీ వేస్తూ ఉంటారు. నాకు విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ మా వాళ్ళు స్టార్ట్ చేశారు. చూద్దాం ఉండండి ఒకసారి. చూసారా, ఇదేంటది? మెంతం కూర. మెంతం కూర ఇది మెంతం కూర వేసారు చూడండి. ఇది కొత్తిమీర, ఇది పుదీనా, ఇవన్నీ కూడా పుదీనా పుదీనా ఇవన్నీ చూసారు కదా. పుదీనా రెగ్యులర్గా ఉంటుందండి. ఇలా పుదీనా ఉంటుంది, కట్ చేసుకుంటుంటారు, వేస్తూ ఉంటారు. కొత్తిమీర కూడా చూసారు కదా, చిన్నగా పెరుక్తూ ఉంటారు, మళ్ళీ వేస్తూ ఉంటారు. కొద్ది కొద్ది మరి వీళ్ళకి ఎలాగ వస్తుందో కానీ తెలియదు, కానీ బాగానే వేస్తూ ఉంటారు, ఎప్పుడు వేస్తూనే ఉంటారు. ఇదిగో చూడు, ఇది మళ్ళీ చూడు, చిన్న లోపల కూడా చిన్నవి ఉన్నాయి చూసారా. ఎప్పుడు వేస్తారు వీళ్ళు, రెగ్యులర్గా ఉంటాయండి ఈ కుండీల్లో అయితే. పుదీనా ఉంటుంది, కొత్తిమీర, మెంతం కూర రెండైతే పక్కా ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇకపోతే గులాబీ కూడా, గులాబీలు ఇంకా కామన్గా ఉంటాయి. చూసారా బొప్పాయి, ఆల్రెడీ బొప్పాయి చాలా క్రాప్ తీసుకున్నారండి వాళ్ళు. కట్ చేస్తున్నారు ఆల్రెడీ, మరి కోతకు వచ్చింది ఒక కాయ. చూసారు, మొన్న అయితే పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. నేను వీడియో తీద్దామంటే అవ్వలేదు, కానీ ఇప్పుడు ఆల్రెడీ ఇంకొక కాయ ఉంది. మొన్న అయితే టూ త్రీ కేజెస్ కాయ కూడా ఉంది. ఇప్పుడు అయితే one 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 K Gs one and half K G ఉంటుంది. ఓకేనా? చూడండి మా వాళ్ళ garden, kichen garden ఇది. కిచెన్ గార్డెన్లో రకరకాల ఐటమ్స్ ఉన్నాయి చూడండి. kichen garden అదేంటది, కరివేపాకు చూసారు కదా. ఇప్పుడు ఆల్రెడీ క్రిస్మస్కి వీళ్ళు క్రిస్మస్ చెట్టు అండి ఇది. దీని మీద లైటింగ్ పెడతారు, అప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం. లైటింగ్ పెట్టినప్పుడు చాలా హ్యాపీ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇది. ఇదొక చెట్టు చూసారుగా. మా వాళ్ళు మంచి ఇంట్రెస్ట్ అండి, కింద వాళ్ళు బాగా వేస్తారు ఇవన్నీ మొక్కలన్నీ. ఇదేంటిది, తమలపాకు చెట్టు చూసారు. దీనికి ఏంటి స్టాండ్ కూడా వేసారు చూసారా మా వాళ్ళు, అదిరిపోయింది. ఏమిది, పందిరి, పందిరి వేసారు. క్రిస్మస్ చెట్టు ఇది. ఓకేనా, లైటింగ్ పెడతారు, అప్పుడు మళ్ళీ ఒకసారి తీసి పెడతా. ఓకే అండి, చామంతి అండి, సీజన్ వచ్చింది చామంతి తెలుపు మరం. లేకపోతే ఎల్లో ఎల్లో చామంతి ఇప్పుడు వస్తూ ఉంది. ఓకేనా? చూడండి ఎట్లా ఉందో. మొక్కలు ఉండటం వల్ల ఏమైందంటే లైటింగ్ బాగా ఎండ తగ్గి పీస్ఫుల్గా ఉంటుంది అనమాట ప్లేస్ అంతా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఓకేనా? చూడు బ్యూటిఫుల్గా ఉంది. కరివేపాకు తాజాగా తాజా కోసి తీసుకొచ్చారనమాట. అది మల్లె రకరకాలు ఉన్నాయి. దాంట్లో కూడా తమలపాకు ఉంది, తిప్పతీగ తిప్పతీగ కూడా ఉందండి దాంట్లో. చూడండి మన garden, kichen garden ఎట్లా ఉందో. ఇదివరకైతే అంతా గులాబీ వేసేవారు బాగా వాళ్ళు, ఇప్పుడైతే క్రోటన్స్ అయ్యి వేస్తూ ఉన్నారు. gardenkitchen garden ఎట్లా ఉందో చూసారు కదా. చిన్న చిన్న కుండీల్లో మనోళ్ళు కొత్తిమీర మెంతం కూర ఎట్లా పండిస్తూ ఉన్నారు చూసారు కదా. రెగ్యులర్గా ఇది ఒక ప్రాసెస్ అండి. ఒకసారి వేసేస్తే ఆకుకూరలు కూరగాయలు కానీ రావు. నిరంతరంగా వేసుకుంటూ ఉండాలి, తీసుకుంటూ ఉండాలి, వేసుకుంటూ ఉండాలి. కూరగాయలు ఆకుకూరలు అయితే ఆ పని చేయాలి, కానీ పువ్వులు క్రోటన్స్కి అయితే ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. ఆకుకూరలు వేసుకుంటే మాత్రం పేషెన్స్ తోటి జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తే రెగ్యులర్గా మనకి ఉపయోగపడే కూర కూరకు ఉపయోగపడే కూరలు వస్తాయి. ఓకేనా? బాయ్ అండి.